శ్రీరామన్న చుంచుగాడు కనబడతలేడన్నా.
ఏమోరా రాజు, పొద్దుగాలనే మేము చావా సినిమా పోయి వచ్చినాం, అప్పటి నుంచి నాకు కూడా ఇంకా కనవల్లే.
అరే చుంచు, ఏమైంది నాకు గట్టు కత్తాను? ఆ చేతిలో బండి ఏంది?
అరే నన్ను చూసి ఒక కుక్క మీది మీదికి వచ్చిందిరా.
కుక్క మీదకి వస్తే దానికి ఎందుకు తానవారా?
నేను పొద్దుగాల చావా సినిమా చూసిన, అలా శంభాజీ మహారాజ్ సింహాన్ని చంపిండు. ఆ ధైర్యంతో నేను కుక్కను చంపుతానికి పోతానా.
అయినా శంభాజీ మహారాజురా, ఆయనతో నీకు పోలికేంద్రా?
నువ్వు కుక్క చంపుడు కాదురా, ఆ కుక్కని పిల్లలం బీకి చంపుతాయి, ఆ కుక్కని పిల్లలం బీకి చంపుతాయి.
లేదు, నీ అలా కుక్కను చంపుతా. మీలాంటి వచ్చిండ్రు అనుకో, మిమ్మల్ని కూడా కుక్కను చంపినట్టు చంపుతా.
ఏంది మమ్మల్ని చంపుతావా?
అన్న కొట్టకుండా. అరే అరే
రాజు ఎవరు వచ్చిండ్రా?
ఏంది ఎవరచ్చుడు?
ఎవరిని చూసి దునికినావు కదా.
నేనెవరు చూసి దునుకుతా? బ్రిడ్జి మీద దునకగలుగుతానో దునకలేనో అని దునికి చూసిన దునికి చూసిన.
నీ అబ్బా దునికి చూసినావా? నా బొక్కలన్నీ ఇరికినాయి. అరే చుంచు, ఏమైందిరా, ఏమో ఎత్తుకుతాను?
వంద రూపాయలు పోయినాయి అన్న.
వంద రూపాయలు పోయినాయా? ఎక్కడ పోయినాయిరా?
అగో గా బ్రిడ్జి కాడ పోయినాయిరా.
మరి ఇక్కడ ఎందుకు ఎత్తుకుతానవురా?
ఏ అక్కడ ఎండ కొడుతుంది అందుకే ఇక్కడ ఎతుకుతానా. ఏ అక్కడ ఎండ కొడుతుంది అందుకే ఇక్కడ ఎతుకుతానా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అరే చుంచు, ఏం చేస్తానవురా?
రాకుతే పడిపోయిన వాళ్ళు లేతలారా?
ఏమో నాకేం తెలుసు, సినిమాలలో పడిపోతే ఇట్లనే చేస్తారుగా, అందుకే నేను కూడా చేస్తానా. సినిమాలలో పడిపోతే ఇట్లనే చేస్తారుగా, అందుకే నేను కూడా చేస్తానా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నీ పొట్టోడ నువ్వు నీ వేసారు
అబ్బా అన్న కొట్టకుండా. అబ్బా అవునన్నా అవునన్నా, నాకేం కాలేదు, నీ పడిపోయినట్టు అట్లా యాక్షన్ చేసిన.
చేసినావా?
అరే శ్రీరామ్, నువ్వు పిల్లల్ని లైన్ ఎత్తానవు గారా, ఏమైంది?
అవునరా, నేను ఆ పిల్లని సెట్ చేయమని నేను వాళ్ళ అక్కకు చెప్పిన.
ఇంకేంది, పిల్ల సెట్ అయ్యి ఉంటుందిలే.
సెట్ అయిందిరా, కానీ పిల్ల కాదు, పిల్లోళ్ళ అక్క, పిల్లోళ్ళ అక్క.
సర్లే, ఎవరో ఒకరు కానీ ఇక.
ఇప్పుడు అదే చేస్తాను రా, ఇప్పుడు అదే చేస్తాను రా. అరే ఆగుండ్రా ఆగుండ్రా, ఎందుకు ఎత్తాను దొమ్మరి గంతలు?
అన్నా ఇట్లా పది దొమ్మరి గంతలు ఎత్తే ఇసుకల వంద దొరుకుతానే అన్న, ఇరవై ఎత్తే రెండు వందలు దొరుకుతానాయి.
అమ్మా, పది దొమ్మరి గంతలు ఎత్తే వంద రూపాయలు దొరుకుతాను. అయితే నేను ఇట్లా కాదు, ఐదు వందల దొమ్మరి గంతలు ఎత్తా.
అరే ఆగురా, నిన్ను జామ చెట్టు కాడికి పోతే నన్ను కట్టేసి కొట్టిండు, ఇప్పుడు ఆయన అట్లనే కావాలి, మనం పోం పారా.
పది ఒక వంద రూపాయలు కూడా దొరుకుతలేమేంది? ఆహా, వాళ్ళు చిన్న పోరగాళ్ళు కాబట్టి పదైనా దొరికినాయి, నేను వంద వేసినా దొరుకుతాయేమో. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద. ఓ పోరగాళ్ళు లేరు, నన్ను దొమ్మరి గంతలు వేపించి బకరాని చేయించాను. వాళ్ళ సంగతి దొరికినప్పుడు చెప్తా. డబ్బులు కాసిపడి వంద దొమ్మరి గంతలు వేసి.